Hi friends, mega daughter Niharika వ్యక్తిగత జీవితం గురించి మన అందరికీ తెలిసిన విషయమే. అయితే తొలుత టీవీ షోల్లో హోస్ట్గా కనిపించిన నిహారిక తర్వాత వెండి తెరపై హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఒక మనసు, సూర్యకాంతం, హ్యాపీ వెడ్డింగ్ వంటి సినిమాల్లో నటించినప్పటికీ నిహారికకి ఎటువంటి గుర్తింపు అయితే రాలేదు. ఈమె కెరియర్లో ఇప్పటి వరకు ఒక్క హిట్ కూడా పడలేదని చెప్పొచ్చు. దీంతో పెళ్లిపీటలెక్కింది ఈమె. జొన్నలగడ్డ చైతన్యను ప్రేమించి వివాహం చేసుకుంది ఈమె. అయితే మెగా డాటర్ తన భర్త చైతన్యతో కాపురాన్ని ఎక్కువ కాలం కొనసాగించలేకపోయింది. అతనితో విడాకులు తీసుకొని మెగా అభిమానులకైతే గట్టి షాకే ఇచ్చింది ఈమె. విడాకుల అనంతరం నిహారిక తిరిగి సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. మంచు మనోజ్ పక్కన హీరోయిన్గా నటించేందుకు మెగా డాటర్ నిహారిక అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. తమిళంలో మద్రాస్ కారన్ మూవీలో హీరోయిన్గా నటించింది ఈమె. సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకొచ్చింది ఈ సినిమా. యావరేజ్ టాక్ని అయితే అందుకోవడం జరిగింది. అయితే తెలుగులో మనోజ్ నటిస్తున్న what the fish అనే సినిమాలో నిహారికని హీరోయిన్గా ఎంపిక చేసుకోవడం జరిగింది. అయితే ఈ సినిమా అతి త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. మరోవైపు ఆమె తొలిసారి నిర్మాతగా మారి తెరకెక్కించిన కమిటీ కుర్రోళ్ళు అనే సినిమా అయితే బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ను అందుకోవడం జరిగింది. అయితే ఇదిలా ఉంటే తాజాగా నిహారికకు సంబంధించిన ఓ వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నిహారిక సీక్రెట్గా నిశ్చితార్థం చేసుకోబోతుందనే వార్త బయటకు వచ్చింది. నిహారిక కొణిదెల తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేసిన ఒక ఫోటో ప్రస్తుతం అభిమానుల దృష్టిని ఆకర్షిస్తుంది. ఆ ఫోటో చూస్తుంటే ఏదో ఒక శుభకార్యం లేదా ముఖ్యంగా పూజ లేదా నిశ్చితార్థం వంటి వేడుకకు సంబంధించినదిగా కనిపిస్తుంది. ఈ ఫోటోలో నిహారిక పట్టు చీర ధరించి సాంప్రదాయబద్ధంగా కనిపించారు. ఆమె చేతులకు అందమైన గోరింటాకు పెట్టుకుని ఉండగా తలలో మల్లెపూలు ధరించి కూర్చున్నట్లుగా ఉంది ఈ ఫోటోలో నిహారిక. అయితే కుటుంబంలో ఏదో ముఖ్యమైన శుభకార్యం జరగబోతుందా లేదా జరిగిందా అన్న సందేహాలైతే అభిమానుల్లో లేవనెత్తాయి. నిహారిక తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పోస్ట్ చేసిన ఫోటోను ఎలాంటి క్యాప్షన్ లేకుండా పోస్ట్ చేయడంతో దీని వెనుక ఉన్న పూర్తి వివరాలైతే మనకు తెలియడం లేదు. అయినప్పటికీ ఈ ఫోటో ఆమె అభిమానుల మధ్య చర్చకు దారితీసిందనే చెప్పవచ్చు. అయితే కొణిదెల నిహారిక రెండో పెళ్లి చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.